కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ట్రైనీ డాక్టర్ పై అత్యాచారంపై రెసిడెంట్ డాక్టర్స్ భగ్గుమన్నారు. ట్రైనీ డాక్టర్ పై అత్యాచారం, హత్యోదంతంపై వైద్యులు, విద్యార్థులు ఆందోళన ఉధృతం చేశారు. హత్యను నిరసిస్తూ దేశవ్యాప్తంగా పలు రకాల వైద్య సేవలను నిలిపివేశారు. ఆసుపత్రుల్లో వైద్యులకు భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఆందోళనకు దిగిన జూడాలు తాము పూర్తిగా సంతృప్తి పడే వరకు ఆందోళన కొనసాగిస్తామని, భద్రతకు సంబంధించిన డిమాండ్స్ ను పరిష్కరించే వరకు తమ ఆందోళనను కొనసాగిస్తూనే ఉంటామని స్పష్టం చేశారు. మరోవైపు నిందితుడిని పోలీసులు విచారిస్తున్నారు. డాక్టర్ పై దారుణానికి ఒడిగట్టిన అనంతరం నిందితుడు ఇంటికి వచ్చి సాక్ష్యాలను నాశనం చేసేందుకు ప్రయత్నించాడు. తన దుస్తుల్ని ఉతికి ఆరేసి ఆ తర్వాత పడుకున్నాడని తేలింది. ఇక నిందితుడి షూపై రక్తపు మరకలు ఉండటాన్ని పోలీసులు గుర్తించారు. ఈ కేసులో మరెవరికైనా సంబంధం ఉందా అని ప్రశ్నించగా ప్రస్తుతానికి ఎలాంటి ఆధారాలు లభించలేదని, పూర్తి స్థాయి అటాప్సీ రిపోర్ట్ కోసం ఎదురు చూస్తున్నామని అన్నారు.